మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం పరిధిలోని తునికి గ్రామ శివారులో వెలిసిన శ్రీ నల్లపోచమ్మ ఆలయ జాతర మహోత్సవాలు వైభవంగా కన్నుల పండగ కొనసాగుతున్నాయి. వివిధ గ్రామాల నుంచి వచ్చిన బండ్లు భక్తులు భారీగా తరలివచ్చారు. ఈవో మోహన్ రెడ్డి సిబ్బంది భక్తులకు తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. నరసాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి, రాములు, పర్వతాలు, ఆలయ కమిటీ చైర్మన్ గోపాలరెడ్డి, వెంకటరెడ్డి, సాయిలు, ఆలయ కమిటీ పెద్దలు చల్లా మల్లేశం, శ్రీనివాసులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిసారి ఎప్పుడు ఎప్పుడైనా సరే ఇంకా ఎక్కువగా జాతర కొనసాగాలని చెప్పేసి అని, ఎందుకంటే ఆ యొక్క ఎడ్లు కొంచెం బేరుతున్నట్టున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు కూడా జాతరలలో కొన్ని బండ్లు తిరిగి ఎడ్లు తిరిగి ఉంటాయి, లేకుంటే ఏదో బసవన్నలు తప్పుగా అనుకోవద్దు దయచేసి. అందరినీ సహకరించేసి ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా భగవంతుని యొక్క దర్శనం చేసుకొని ఆ ప్రదర్శిస్తారు. ఆ తర్వాత అట్లాగే అగ్నిగుండాలు కాల్చడం జరుగుతుంది. చివరగా రథం తిరగడం జరుగుతుంది. కాబట్టి మూడు రోజులు మన జాతరలో అందరూ పాల్గొనాలని చెప్పేసి అని కోరుతూ మరి గ్రామ ప్రజలకి.